హాయ్ అండి, బయట వర్షాలు బాగా పడుతున్నాయి కదండి. ఆ వెదర్కి వేడి వేడిగా బయట దొరికే బండి మీద చాట్నైతే ఇంట్లోనే ఈజీగా ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నైట్ మొత్తం నానబెట్టుకున్న బఠానీని సాల్ట్ వేసుకొని మంచిగా ఉడికించేసుకోండి. వాటర్ మొత్తము తీసేసి ఇలా మెత్తగా చేసుకొని కొంచెం వాటర్ వేసి కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని వేగించుకొని టమాటాను కూడా మంచిగా వేగించేసుకొని దాంట్లోకి సరిపడినంత ఉప్పు, కారము, పసుపు, చాట్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మంచిగా వేగించుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పేస్ట్ని వేసేసి కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా కొత్తిమీరని వేసి మూత పెట్టి ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మంచిగా ఉడికించేసుకుంటే మన వేడి వేడి చాట్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకొని కొంచెం ఆనియన్స్, టమాటా మిక్సర్ని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thank you.